నమస్కారం ప్రేక్షకులారా, స్వాగతం మీ అందరికీ మీ ప్రియమైన యూట్యూబ్ ఛానల్ Daily jathakam లోకి. ప్రతిరోజు మీ రాశి ఫలితాలను స్పష్టంగా, సరళంగా, మీ జీవితానికి ఉపయోగపడే విధంగా అందించడం మా లక్ష్యం. ఈరోజు మనం వృషభ రాశి వారి పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీలలో జరగబోయే ముఖ్యమైన విషయాలను తెలుసుకోబోతున్నాం. ఆర్థిక పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి? ఉద్యోగం, వ్యాపారంలో ఏమి మార్పులు వస్తాయి? కుటుంబంలో శుభసూచనలు ఉన్నాయా? ఆరోగ్యంపై ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలా? అలాగే ప్రయాణాలు, ఆధ్యాత్మిక విషయాల్లో మీకు ఏ విధమైన అనుకూలతలు కనిపిస్తున్నాయి? ఇవన్నీ ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోను పూర్తిగా చూడండి, మీ రాశి ఫలితాలు మిస్ కాకుండా చివరి వరకు వినండి. ఇప్పుడు వృషభ రాశివారి ఈ నాలుగు రోజుల విశేషాలను ప్రారంభిద్దాం. వృషభ రాశివారు పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీలలో పూర్తి వివరాలు. ఈ నాలుగు రోజుల్లో వృషభ రాశివారికి ముఖ్యంగా ఆర్థిక విషయాలు చాలా కీలకంగా మారే సూచనలు కనిపిస్తున్నాయి. ఇప్పటివరకు నిలిచిపోయిన డబ్బులు, ఆలస్యమైన చెల్లింపులు లేదా ఎవరైనా ఇచ్చి తిరిగి ఇవ్వాల్సిన రుసుములు మీ చేతికి చేరే అవకాశం బలంగా ఉంది. వ్యాపారం చేసేవారికి ఈ రోజుల్లో కొత్త ఆర్డర్లు, కొత్త కస్టమర్లు లేదా పాత కస్టమర్ల నుంచి మళ్లీ పనివచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మీరు గతంలో చేసిన కష్టం ఇప్పుడు ఫలితంగా మారుతుంది. పెట్టుబడుల విషయంలో తొందరపడకుండా ఆలోచించి తీసుకున్న నిర్ణయం భవిష్యత్తులో లాభంగా మారుతుంది. స్టాక్ మార్కెట్, రియల్ ఎస్టేట్ లేదా చిన్న వ్యాపార విస్తరణ వంటి విషయాల్లో జాగ్రత్తగా అడుగులు వేస్తే మంచి ఫలితం ఉంటుంది. ఖర్చులు కూడా కొంతవరకు పెరిగే సూచనలున్నప్పటికీ అవి అవసరమైన వాటికే ఖర్చవుతాయి. ఇంటి అవసరాలు, కుటుంబ సంతోషం కోసం చేసే ఖర్చులు మీకు మానసిక ఆనందాన్ని ఇస్తాయి. ఈ రోజుల్లో అనవసర అప్పులు చేయకుండా ఉండటం మంచిది. ఎవరైనా మీకు కొత్త ఆర్థిక ప్రణాళిక సూచిస్తే వెంటనే ఒప్పుకోకుండా పూర్తిగా తెలుసుకుని నిర్ణయం తీసుకోవాలి. మొత్తంగా చూస్తే ఈ నాలుగు రోజులు మీ ఆర్థిక స్థితిని మెరుగుపరిచే విధంగా మారే అవకాశముంది. సరైన ప్లానింగ్, ఓర్పు, శాంతితో వ్యవహరిస్తే డబ్బు విషయంలో స్థిరత్వం మరియు సంతృప్తి రెండూ పొందగలుగుతారు. ఈ నాలుగు రోజుల్లో వృషభరాశివారికి ఉద్యోగం మరియు కెరియర్ పరంగా గణనీయమైన మార్పులు కనిపించే అవకాశాలున్నాయి. ఇప్పటివరకు మీరు పెట్టిన కష్టం, సహనం, పట్టుదల ఈ రోజుల్లో ఫలితాల రూపంలో కనిపించడం ప్రారంభమవుతుంది. కార్యాలయంలో మీ పనితీరును పై అధికారులు గమనించే సూచనలున్నాయి. మీకప్పగించిన పనులను సమయానికి పూర్తి చేయడం వల్ల ప్రశంసలు పొందే అవకాశముంది. కొందరికి కొత్త బాధ్యతలు అప్పగించబడవచ్చు. ఇవి భవిష్యత్తులో ప్రమోషన్కు దారితీసే సూచనలిస్తాయి. ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రయత్నిస్తున్న వారికి మంచి సమాచారం లేదా పరీక్షలకు సంబంధించిన సానుకూల పరిణామాలు ఉండవచ్చు. ప్రైవేట్ ఉద్యోగస్తులకు టీమ్ లీడర్షిప్ లేదా ప్రత్యేక ప్రాజెక్ట్ బాధ్యతలు రావచ్చు.
వ్యాపారస్తులకు ఈ రోజులు వ్యూహాత్మకంగా చాలా ముఖ్యమైనవి. మీరు తీసుకునే నిర్ణయాలు దీర్ఘకాలిక లాభాలకు దారితీస్తాయి. భాగస్వామ్య వ్యాపారాల్లో చిన్న అభిప్రాయ భేదాలు వచ్చినా మీరు శాంతంగా వ్యవహరిస్తే అవి సర్దుబాటవుతాయి. ఉద్యోగ మార్పు గురించి ఆలోచిస్తున్నవారికి కొత్త అవకాశాల గురించి సమాచారం అందే అవకాశముంది. ఇంటర్వ్యూలకు హాజరవుతున్నవారు ధైర్యంగా, నమ్మకంతో ముందుకు వెళ్తే అనుకూల ఫలితాలు పొందగలరు. ఈ రోజుల్లో ముఖ్యంగా మీరు మాటల్లో జాగ్రత్తగా ఉండాలి. సహచరులతో అనవసర వాదనలు చేయకుండా ఉంటే మంచిది. మీ కృషి మీకే మాట్లాడేలా పనిచేయడం ఉత్తమం. సమయపాలన, క్రమశిక్షణ, ఓర్పు ఇవే మీకు విజయానికి కీలకమవుతాయి. మొత్తంగా చూస్తే పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీలు మీ కెరియర్లో ఒక మంచి మలుపు తిప్పే అవకాశాన్ని కలిగి ఉన్నాయి. ఈ నాలుగు రోజుల్లో వృషభ రాశి వారికి కుటుంబ సంబంధిత విషయాలు ఎంతో ముఖ్యంగా మారే సూచనలు కనిపిస్తున్నాయి. ఇంటి వాతావరణం గత కొన్ని రోజులుగా కొంత ఉద్రిక్తంగా ఉన్నట్లయితే ఇప్పుడు ఆ పరిస్థితి నెమ్మదిగా సర్దుకుంటుంది. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న చిన్న చిన్న అపార్థాలు తొలగిపోయి పరస్పర అవగాహన పెరుగుతుంది. పెద్దల ఆశీర్వాదం మీకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఇంట్లో శుభకార్యాల గురించి చర్చలు ప్రారంభమయ్యే అవకాశం ఉంది. వివాహం, నిశ్చితార్థం లేదా కొత్త ఆస్తి కొనుగోలు వంటి విషయాలు ముందుకు సాగవచ్చు. జీవిత భాగస్వామితో మీ అనుబంధం మరింత బలపడుతుంది. గతంలో ఉన్న చిన్న అసంతృప్తులు ఇప్పుడు చర్చల ద్వారా పరిష్కారం పొందుతాయి. పరస్పరం ఒకరినొకరు అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే సంబంధం మరింత బలపడుతుంది. పిల్లల విషయంలో సంతోషకరమైన వార్తలు వినే అవకాశం ఉంది. వారి చదువుల్లో పురోగతి లేదా ఏదైనా ప్రతిభకు గుర్తింపు రావచ్చు. బంధుమిత్రులతో కలయికలు జరిగే సూచనలు ఉన్నాయి. చాలా రోజుల తర్వాత ఒక చిన్న కుటుంబ సమావేశం లేదా శుభకార్యం కారణంగా అందరూ కలిసే అవకాశముంటుంది. ఇది మీకు మానసిక ప్రశాంతతను ఇస్తుంది. అయితే మాటల్లో కొంచెం జాగ్రత్త అవసరం. అనవసర వ్యాఖ్యలు చేయకుండా ఉంటే కుటుంబ సఖ్యత కొనసాగుతుంది. మొత్తంగా ఈ నాలుగు రోజులు కుటుంబపరంగా ఆనందం, ఐక్యత మరియు శుభసూచనలతో నిండిన సమయంగా మారే అవకాశముంది. ఈ నాలుగు రోజుల్లో వృషభ రాశివారు ఆరోగ్య విషయంలో పెద్దగా ఆందోళన చెందాల్సిన పరిస్థితి కనిపించకపోయినా చిన్న చిన్న అసౌకర్యాలు కలిగే సూచనలు ఉన్నాయి. ముఖ్యంగా అలసట, శరీరంలో నిస్సత్తువ, తలనొప్పి లేదా జీర్ణకోశ సంబంధిత ఇబ్బందులు కొంతవరకు వేధించే అవకాశం ఉంది. పనిభారంతో సమయానికి భోజనం చేయకపోవడం లేదా నిద్రపాటులో అవ్యవస్థ ఉండడం వల్ల ఈ సమస్యలు ఉత్పన్నమవుతాయి. అందుకే ఈ రోజుల్లో సమయపాలన చాలా అవసరం. ఉదయం లేవగానే కొంత సమయం మీ ఆరోగ్యానికి కేటాయిస్తే మంచిది. బయట ఆహారం తగ్గించడం ఉత్తమం. ఇంటి వంట, తేలికపాటి ఆహారం తీసుకోవడం ద్వారా జీర్ణక్రియ మెరుగుపడుతుంది. నీరు ఎక్కువగా తాగడం వల్ల శరీరానికి శక్తి లభిస్తుంది. ఎక్కువగా ఒత్తిడి తీసుకోకుండా పనులను ప్రణాళికాబద్ధంగా చేసుకుంటే మానసిక శాంతి ఉంటుంది.
మానసిక ఒత్తిడి తగ్గించడానికి ధ్యానం లేదా ప్రాణాయామం చేయడం మంచిది. పాత ఆరోగ్య సమస్యలు ఉన్నవారు ఈ రోజుల్లో నిర్లక్ష్యం చేయకూడదు. చిన్న లక్షణాలైనా గమనిస్తే వెంటనే వైద్య సలహా తీసుకోవడం మంచిది. రాత్రి ఆలస్యంగా నిద్రపోవడం తగ్గించాలి. తగిన విశ్రాంతి తీసుకుంటే శరీరం చురుకుగా ఉంటుంది. మొత్తంగా చూస్తే పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీలలో ఆరోగ్యం సాధారణంగానే ఉన్నప్పటికీ జాగ్రత్తగా ఉండటం ద్వారా మీరు మరింత శక్తివంతంగా, ఉత్సాహంగా ఈ రోజులను గడపగలుగుతారు. ఈ నాలుగు రోజుల్లో వృషభ రాశివారికి ప్రయాణాల సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అవి పెద్ద దూర ప్రయాణాలు కాకపోయినా చిన్న ప్రయాణాలు మీకు అనుకూల ఫలితాలను తీసుకురాగలవు. ముఖ్యంగా ఉద్యోగ సంబంధిత మీటింగ్స్, వ్యాపార చర్చలు, అధికారులను కలవడం లేదా కుటుంబ కార్యక్రమాల కోసం వెళ్లే అవకాశాలు ఉన్నాయి. ఈ ప్రయాణాలు మొదట సాధారణంగా అనిపించినా తరువాత మీకు ఉపయోగపడే మార్గాలను తెరవగలవు. ప్రయాణ సమయంలో కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. ఆ పరిచయాలు భవిష్యత్తులో ఉద్యోగం, వ్యాపారం లేదా వ్యక్తిగత అభివృద్ధికి దోహదపడే అవకాశముంది. విదేశీ సంబంధిత పనులు, పాస్పోర్ట్, వీసా లేదా దూర ప్రాంతాల్లో ఉన్న బంధువులతో సంబంధిత విషయాలు ముందుకు సాగే సూచనలు ఉన్నాయి. చాలా కాలంగా వాయిదా పడిన ఒక ప్రయాణం ఈ రోజుల్లో పూర్తి కావచ్చు. అయితే ప్రయాణానికి ముందు అన్ని ఏర్పాట్లు సరిచూసుకోవడం మంచిది. ఆర్థికంగా కూడా కొంత ఖర్చు ఉండవచ్చు కాబట్టి ముందుగానే ప్లాన్ చేసుకోవాలి. కొత్త పరిచయాల విషయంలో మీరు జాగ్రత్తగా వ్యవహరించడం అవసరం. అందరినీ వెంటనే నమ్మకూడదు. కాని మంచి వ్యక్తులను గుర్తించి సంబంధాలు కొనసాగిస్తే భవిష్యత్తులో లాభదాయకంగా మారుతుంది. మొత్తంగా చూస్తే పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీలు వృషభ రాశి వారికి కొత్త మార్గాలు, కొత్త అవకాశాలు తెరవగల సమయంగా మారే అవకాశముంది. ఈ నాలుగు రోజుల్లో వృషభ రాశి వారికి ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి గణనీయంగా పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. సాధారణంగా మీరు భౌతిక విషయాలపై ఎక్కువ దృష్టి పెట్టినా ఈ సమయాల్లో మీ మనసు అంతర్ముఖంగా మారుతుంది. జీవితంలోని కొన్ని ప్రశ్నలకు సమాధానాలు వెతకాలని అనిపిస్తుంది. దేవాలయ దర్శనం చెయ్యాలనే ఆలోచన కలగవచ్చు. లేదా ఇంట్లోనే పూజా కార్యక్రమాలు నిర్వహించాలని భావించవచ్చు. పెద్దలతో మాట్లాడటం, వారి అనుభవాలను వినడం ద్వారా మీకు మానసిక ధైర్యం లభిస్తుంది. ఈ రోజుల్లో ధ్యానం, జపం లేదా ప్రాణాయామం వంటి సాధనలు చేస్తే మనసుకు ప్రశాంతత లభిస్తుంది. ఇటీవల ఎదురైన ఒత్తిడులు, గందరగోళ పరిస్థితులు నెమ్మదిగా తగ్గుతాయి. మీ ఆలోచనల్లో స్పష్టత పెరుగుతుంది. కొంతకాలంగా పెండింగ్లో ఉన్న నిర్ణయాలపై స్పష్టమైన దృక్కోణం ఏర్పడుతుంది. దానం చేయాలనే భావన కూడా కలగవచ్చు. అవసరమైన వారికి సాయం చేయడం ద్వారా మీకు ఆత్మసంతృప్తి లభిస్తుంది.
అలాగే ఈ రోజుల్లో మీరు మాటల్లో, ప్రవర్తనలో మరింత మృదుత్వాన్ని చూపిస్తారు. ఇతరులతో శాంతంగా వ్యవహరించడం వల్ల సంబంధాలు మెరుగుపడతాయి. కుటుంబ సభ్యులతో కలిసి భక్తి కార్యక్రమాల్లో పాల్గొంటే ఐక్యత పెరుగుతుంది. మొత్తంగా పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీలు వృషభ రాశి వారికి మానసిక శాంతి, ఆత్మబలం మరియు సానుకూల ఆలోచనలను అందించే ఆధ్యాత్మిక దశగా మారే అవకాశముంది.
ఇవే వృషభ రాశి వారికి పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీలలో కనిపిస్తున్న ముఖ్యమైన ఫలితాలు. ఈ రోజులను మీరు సానుకూల దృక్పథంతో, ఓర్పుతో, జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటే మంచి ఫలితాలు పొందగలుగుతారు. మీకు ఈ రాశి ఫలితాలు ఉపయోగకరంగా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. ఇంకా ఇలాంటి ప్రతిరోజూ తాజా రాశి ఫలితాల కోసం మా ఛానల్ డైలీ జాతకంను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను నొక్కడం మర్చిపోవద్దు. మరొక కొత్త రాశి ఫలితాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.